Hello everyone, welcome back to our channel R J Homely Life. అందరూ ఎలా ఉన్నారు? సో ఇవాళైతే మేము హాస్పిటల్కి వెళ్తున్నాం అనమాట. సో లాస్ట్ వీడియోలో చెప్పాను కదా సెకండ్ టైం ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందని చెప్పేసి. సో ఇంకా కన్ఫర్మ్ అయిన తర్వాత ఒక ఫైవ్ డేస్కి అయితే హాస్పిటల్కి అయితే వెళ్దామని ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఇక్కడైతే ఇంక ఈవినింగ్ అవైలబుల్ ఉంటారు డాక్టర్ అయితే. సో ఇంకా ఈవినింగ్ సిక్స్కి ఆ టైం, సిక్స్ థర్టీ ఆ టైంకి వెళ్దామని ఇంకా ఎర్లీగా కర్రీ అది ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ వీడు చూసారు కదా, బొమ్మలన్నీ ఇల్లంతా వేసేసాడనమాట. ఇంకా అవి ఇంకా నైట్ వాడు ఒకేసారి నిద్రపోయిన తర్వాత అన్నీ సర్దేస్తాను అనమాట. సో ఇంకా హాస్పిటల్కి వెళ్ళి రాగానే బాబుకి ఇంకా ఫుడ్ అది పెట్టాలి కాబట్టి ఇంకా ఎర్లీగానే కర్రీ అది ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇంకా వీడికి ఈవినింగ్ స్నాక్స్ ఏమైనా ఏమైనా పెట్టాలి కాబట్టి ఇంకా ఇక్కడ నేను ఇన్స్టెంట్గా ఏదైనా చేయాలనుకుంటే ఇలాగ మూంగ్ దాల్ ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ బిఫోర్ కానీ నానబెడతాను. నానబెట్టి వాటితోటి దోశ అవి ప్రిపేర్ చేసి పెడతాను అనమాట. ఈవినింగ్ ఫైవ్ ఆ టైంకి స్నాక్స్ లాంటివి పెడతాను. సో ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ అవుతుంది. ఇక్కడ నేను ఇంకా మూంగ్ దాల్ అలాగే ఒక రెండు స్పూన్ల రైస్ కూడా నానబెడతాను కలిపి. రైస్ వేయటం వల్ల ఏంటంటే కొంచెం క్రిస్పీనెస్, అలాగే దోశలు బాగా ఎర్రగా వస్తాయి అన్నమాట. కొంచెం టేస్ట్ కూడా బాగుంటుంది. ఉత్త మూంగ్ దాల్ అయితే మనం పిల్లలు ఎక్కువగా తినలేరు అనమాట. సో ఇంకా ఇక్కడ నేను ఇవి ప్రిపేర్ చేస్తుంటే వీడేమో వచ్చి ఎత్తుకోమని గోలన్నమాట. ఇంకా నేను ఎత్తుకొని ఇంక అన్ని పనులు చేసుకోవాలి. సో టీవీ పెట్టినా పెద్దగా చూడడు అనమాట. ఒక్కోసారి పని చేసుకుంటున్నా కానీ ఇంకా వచ్చి ఎత్తుకోమని గోల చేస్తూ ఉంటాడు. యాక్చువల్గా మేము థర్డ్ మంత్ వచ్చిన తర్వాత చెకప్కి అయితే వెళ్దామని అనుకున్నాం. ఆల్రెడీ ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ కదా, ఇంత ఎర్లీగా వెళ్తే ఏమీ కనిపించదని చెప్తారు. హార్ట్ బీట్ కూడా అప్పుడే ఫామ్ అవ్వదు. సో హార్ట్ బీట్ అది ఫామ్ అవుతుంది కదా ఎయిత్ వీక్ తర్వాత, అప్పుడైతే బాగుంటుందిలే అని చెప్పి అనుకున్నాం మేము కూడా. బట్ ఇంకా మళ్ళీ ఒకసారి డౌట్స్ అయితే వచ్చాయన్నమాట. ఫస్ట్ టైం ఎలాగో సేమ్ ఇప్పుడు కూడా అంతే. ఎర్లీగా చూపించుకోవడానికి మెయిన్ రీజన్స్ రెండు ఉన్నాయన్నమాట. అదేంటి అంటే నాకు థైరాయిడ్ బాగా ఉంది, రీసెంట్గా చెకప్ చేయించుకున్నప్పుడు బాగా హెవీగా ఉందన్నమాట. సో అదొక రీజన్. అండ్ అలాగే నాకు ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీలో ఇలాగే ఫస్ట్ స్కాన్ చేయించుకునేటప్పుడు నాకు వాటర్ బబుల్ అనేది కనిపించింది అనమాట లెఫ్ట్ సైడ్. అంతకుముందు ఎప్పుడు తెలియలేదు, ఆ ఫస్ట్ ప్రెగ్నెన్సీ టైంలోనే ఆ వాటర్ బబుల్ అనేది బయటపడింది. సో ఒక టూ సెంటీమీటర్స్ అలాగా ఎంతో చెప్పారు సమ్ సైజు. మళ్ళీ ఒక one year back check check చేయించుకున్నప్పుడు ఇంకొంచెం పెరిగిందని చెప్పారనమాట. సో ఇంకా అది కూడా కొంచెం సైజు ఎలా ఉంది ఏంటి, దానివల్ల ఏమైనా ఇబ్బంది అవుతుందా అని చెప్పేసి ఎర్లీగా చెకప్ చేయించుకుందామని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. సో థైరాయిడ్ అలాగే ఈ వాటర్ బబుల్ రెండు రీజన్స్ వల్ల ఎర్లీగా నేనైతే డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలని అనుకున్నాను. సో ఇంక ఇక్కడ దోశ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కొద్దిగా అల్లం అలాగే ఒక పచ్చిమిర్చి సాల్ట్ వేసి గ్రైండ్ చేస్తాను. సో అలాగే గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం దోశ అయితే రెడీ చేసుకోవచ్చు అనమాట. సో ఇదైతే ఇన్స్టెంట్గా అయిపోతుంది. సో ఇలాగ దోశ కానీ లేదా ఈవినింగ్ రాగి జావ కానీ ప్రిపేర్ చేసి పెడతాను అనమాట. లేదా దోశ పిండి ఉంటే దోశ, అలాగే ఇంకేమైనా మనకి ఏది అవైలబుల్గా ఉంటే అది చేసి పెడతాను అనమాట. సో ఇంకా దోశ అయితే రెడీ అయిపోయింది, కర్రీ కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. సో ఇంకా వీటికి దోశ అది పెట్టేసి స్నానం చేయించి రెడీ చేపించి నేను కూడా రెడీ అయిపోవాలి. ఇంకా వాళ్ళ నాన్న సిక్స్ కల్లా వచ్చేస్తారు. సో ఇంకా రాగానే వెళ్ళిపోవాలన్నమాట హాస్పిటల్కి, ఎందుకంటే ఫస్ట్ ఓపీ మందే ఉంటే కొంచెం ఎర్లీగా అయిపోతుంది కదా, బాబుతోటి ఇబ్బంది లేకుండా. సో అలాగా అనమాట. సో ఇంకా అందుకని ఇంకా వీడికి టిఫిన్ అది పెట్టేస్తే ఇంకా ఎర్లీగా రెడీ అయ్యి వెళ్ళిపోవచ్చు రాగానే. సో హాస్పిటల్ అయితే మేము లాస్ట్ టైము వేరే రూమ్ దగ్గర ఉన్నాం కదా, పాత రూమ్. అక్కడైతే మాకు తెలిసిన మేడం ఉన్నారనమాట అలవి హాస్పిటల్లో. ఆ మేడం చాలా బాగా చూసారు. బట్ ఇక్కడ ఏ హాస్పిటల్కి వెళ్ళాలి ఏది అనేది చాలా కన్ఫ్యూజన్ అనమాట. తెలిసిన వాళ్ళు కూడా ఎవరు లేరు కదా, సో సజెస్ట్ చేయడానికి కూడా ఎవరు లేరు. సో అందుకని చెప్పేసి ఇంకా మేము గూగుల్ మ్యాప్స్లోనే చూసేసి ఆ రేటింగ్ బట్టి వెళ్ళిపోయామన్నమాట, ఒక హాస్పిటల్ అయితే సెలెక్ట్ చేసుకొని. సో అది ఏ హాస్పిటల్ ఏంటి అనేది నేమైతే నేను రివీల్ చేయను, కానీ సో మేడం అయితే చాలా బాగా చూసారు, చాలా బాగా చూస్తున్నారు. అక్కడే కంటిన్యూ అవుతున్నాం అనమాట ఇప్పటికి కూడా. సో అది సో ఇంక ఇక్కడ ఏంటంటే వీడికి టిఫిన్ అది పెడుతూ కూర్చోబెట్టి మాటలు అవి చెప్తూ ఉన్నాను అనమాట. రైమ్స్ పాడటం కానీ చిన్న చిన్న మాటలు చెప్పడం కానీ. వీడికి ఏంటంటే ఇంకా అసలు మాటలు రావట్లేదు అనమాట. కొంతమందిని అడిగితే ఏంటంటే అబ్బాయిలకి మాటలు లేట్గానే వస్తాయని చాలామంది చెప్తూనే ఉన్నారు. అంటే అది కాక ఇంకా వీడు ఒక్కడే కదా, బయట ఆడుకోవడానికి కూడా ఎవరు పెద్దగా ఉండరు, బయటికి ఎక్కువగా వెళ్ళడు అనమాట. సో ఎవరితో కూడా ఎక్కువ ఆడుకోడు. సో ఇంకా అలాగా మాటలు లేట్ అవ్వచ్చులే అని చెప్పి అనుకుంటున్నాము. సో నేనైతే మ్యాక్సిమం వాడికి అన్నీ కూడా చెప్తూ ఉంటాను అనమాట, డైలీ రైమ్స్ కానీ మాటలు కానీ ఏదైనా థింగ్స్కి నేమ్స్ చెప్పి పిలవటం కానీ అలాగా. సో ఇంక ఇక్కడైతే నేను రెడీ అయిపోయాను. ఇది నార్మల్ టాప్ అనమాట, పీచ్ కలర్ అంటాం కదా ఆ టాప్ అనమాట. సో అంతా కూడా ప్లెయిన్ ఉంటుంది, జస్ట్ అలాగా నెక్ దగ్గర అలాగే హ్యాండ్స్ దగ్గర చిన్న స్టోన్ డిజైన్ అయితే ఉంటుందన్నమాట. సో ఇంక ఇక్కడైతే మేము హాస్పిటల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ వీడు ఆ చైర్ కొత్తగా కొంచెం బాగుండేసరికి అక్కడే ఆడుకుంటూ ఉన్నాడు అనమాట. సో ఇంకా డాక్టర్ కోసం అయితే వెయిటింగ్ అనమాట మేము. సో ఇంకా లోపల డాక్టర్తో మాట్లాడేదైతే వీడియో అయితే నేను తీయలేదన్నమాట. సో వాళ్ళు ఏమనుకుంటారో మనకి తెలియదు కదా. ఈసారి ఎప్పుడైనా పర్మిషన్ అది ఇస్తే మాట్లా మాట్లాడేది వీడియో తీస్తాను. సో ఇంకా ఇక్కడైతే ఇంటికి వచ్చేసాము checkup అది చేయించుకొని. డాక్టర్ అయితే అంతా బాగుందని చెప్పారు. అసలు ఏం చెప్పారు, ఏమేమి క్వశ్చన్స్ అడిగారు, బేబీ ఎలా ఉంది ఏంటి అనేది అన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో నేను మీతోటి షేర్ చేసుకుంటాను. ఇదే వీడియోలో షేర్ చేసుకుంటే అంతా కూడా వీడియో చాలా లెంతీ అయిపోతుంది కదా. సో నేను నెక్స్ట్ వీడియోలో డాక్టర్ ఏం చెప్పారు, ఏమన్నారు అనేది నేను అంతా కూడా నేను మీతోటి షేర్ చేసుకుంటాను. సో ఇంక ఇక్కడైతే ఏమేమి తినాలి ఏమేమి తినకూడదు అనేవి ఇక్కడ ఓపీలో లిస్ట్ అయితే ఇచ్చారనమాట. సో ఎలా ఉండాలి, యోగాస్ అవి చేయొచ్చా లేదా అలాంటివి చిన్న చిన్నవి అనమాట. ఫుడ్ ఏవేమి అవాయిడ్ చేయాలని కూడా ఇచ్చారు. సో ఇంక ఇక్కడ అలాగే మెడిసిన్ కూడా రాశారనమాట. ఆ మెడిసిన్ ఏమేంటి అంటే ఫస్ట్ టైం మనకి త్రీ మంత్స్ ఏంటి అంటే ఫోలిక్ యాసిడ్ అలాగే కాల్షియం ప్రొజెస్ట్రాన్ ఈ త్రీ మెడిసిన్ అయితే మనకి కంపల్సరీగా వాడాలన్నమాట. నా ఫస్ట్ ప్రెగ్నెన్సీలో కూడా నేను ఇవే వాడాను. సో ఇంక ఇక్కడ సో ఇంకా బట్ ఏంటి అంటే నా ఫస్ట్ ప్రెగ్నెన్సీలో ఓన్లీ నేను ఫోలిక్ యాసిడ్ అలాగే వామిటింగ్స్ తగ్గడానికి మెడిసిన్ అనమాట అవే వాడాను. బట్ ఇక్కడ ఏంటంటే సెకండ్ టైం ప్రొజెస్ట్రాన్ అవి కాల్షియం కూడా ఇచ్చారు. కాల్షియం ఓన్లీ థర్డ్ మంత్ తర్వాత యూజ్ చేశాను ఫస్ట్ టైం అయితే. సో అది అలాగే ఇంకా నాకు వామిటింగ్ సెన్సేషన్ అలాగ ఉంటే కొన్ని మెడిసిన్ అయితే ఇచ్చారనమాట, అవి వామిటింగ్ వచ్చినప్పుడు వేసుకోమని చెప్పేసి. సో ఇంకా మళ్ళీ థైరాయిడ్ టెస్ట్ అలాగే హెచ్ఐవి ఇలాగా four type of blood test అయితే తీసుకుంటారు కదా ఆ థైరాయిడ్తో పాటుగా, అవి టెస్ట్ అయితే ఇచ్చేసి వచ్చామన్నమాట బ్లడ్ టెస్ట్ అయితే. సో మేడం ఏం చెప్పారంటే ఒక టూ వీక్స్ తర్వాత రమ్మని అయితే చెప్పారనమాట. అంటే ఎయిత్ వీక్లో రమ్మని చెప్పారు మాకైతే. సో ఆ టైంలో వెళ్తే ఈ అంతా కూడా తెలుస్తుందని చెప్పేసి రమ్మని చెప్పారనమాట. సో నెక్స్ట్ టైం మళ్ళీ టూ వీక్స్ తర్వాత కన్సల్ట్ అవ్వాలి మేమైతే. సో ఇక్కడైతే ఈ కాల్షియం టాబ్లెట్స్ అనమాట, అండ్ అలాగే ఇక్కడేమో ఫోలిక్ యాసిడ్ మెడిసిన్ అనమాట. ఇవి కంపల్సరీగా త్రీ మంత్స్ వరకు కంటిన్యూ చేయమని అయితే చెప్పారు. సో మళ్ళీ బ్లడ్ టెస్ట్ అవి రిపోర్ట్స్ వచ్చినప్పుడు మేడం అయితే చెప్తారనమాట. లేదంటే మన మొబైల్కే రిపోర్ట్స్ అవి పంపుతారు. సో దాన్ని బట్టి మనం నెక్స్ట్ స్టెప్ అయితే తీసుకోవాలి.
సో థైరాయిడ్ ఎలా ఉంటుందా ఏంటా అని కొంచెం భయంగా ఉంది. లాస్ట్ టైం చెకప్ చేయించుకున్నప్పుడే చాలా పెరిగిందనమాట. సో ఇప్పుడు ఎలా ఉంటుందో చూడాలి ఒకసారి. అండ్ అలాగే ఇవేమో వామిటింగ్ టాబ్లెట్స్ అనమాట. ఇవి ఫుడ్ తీసుకునే బిఫోర్ ఒక ten ten to fifteen minutes before తీసుకోవాలన్నమాట. అండ్ అలాగే ఇంకా ఇవేమో ఇది మిల్క్ పౌడర్ అనమాట. డైలీ ఫుడ్ తిన్న తర్వాత ఆ మిల్క్ పౌడర్ ఒక స్పూన్ వేసుకొని మిల్క్లో కలుపుకొని తాగాలన్నమాట. సో అది. అండ్ ఇంకా ఇదేమో ప్రొజెస్ట్రాన్ టాబ్లెట్స్ అనమాట. ఇవి కొత్తగా యాడ్ చేశారు. నాకు ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీలో నేనైతే ఇవి వాడలేదు. సో బేబీ గ్రోత్కి మంచిదని చెప్పారనమాట. సో ఇదైతే మిల్క్ పౌడర్ చూపించాను కదా, సో ఇదైతే కంటిన్యూ చేయమని చెప్పారు. నేను ఫస్ట్ టైం అయితే మదర్స్ హార్లిక్స్ ఉంటుంది కదా, అది వాడాను. దానివల్ల పెద్దగా నాకైతే ఏమీ అంత గ్రోత్ అయితే కనిపించలేదు. సో అది. సో ఇంక ఇక్కడ రాగానే ఇంకా మెడిసిన్ అది చెక్ చేసేసుకొని ఇంకా బాబుకి ఫుడ్ అయితే పెడుతున్నాను అనమాట. వాడు ఆడుకుంటూ ఉన్నాడు. రైస్ కూడా ఆల్రెడీ వెళ్ళేటప్పుడే పెట్టేసి వెళ్ళాను అనమాట. సో రాగానే ఫుడ్ అయితే పెడుతున్నాను. సో మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.